Thank you sir.
Sir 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 Eshwar Reddy sir sir Eshwar Reddy sir, ఇరుపక్షాల వాదనలు విన్న తర్వాతనే మన
Sir, one question here.
Sir, మీరు పేరు చెప్పేటప్పుడు ఈశ్వర్ రెడ్డి ఒకటి ఈటీవీయా ఏంటి ఏదో ఒకటి ఉంటుంది కదా
ఈశ్వర్ రెడ్డి సార్. సార్ నేను మన తెలంగాణ తెలుగు డైలీ సార్. ఆ, సార్, ఇరుపక్షాల వాదనలు విన్న తర్వాతనే మనకు ఒక అభిప్రాయం వస్తుంది, తీర్పు ఏ విధంగా చెప్పాలని. అట్లాగే మీరు ఇరుపక్షాల మెజారిటీ అంటే బలబలాలు చూసిన తర్వాతనే ఒక అభిప్రాయానికి వచ్చారా పోటీలోకి దిగాలని?
సార్. ఈ బలాబలాలు ఏమిటి సార్? ఇదేమన్నా కుస్తీ పోటీయా
ఓట్స్.
సార్? బలాబలాలు ఏమిటి సార్? రాజకీయ పార్టీలు ఓటేవు కదా సార్. మహేష్ కుమార్ గౌడ్ గారు మన తెలంగాణ ప్రదేశ్ కాంగ్రెస్ కమిటీ అధ్యక్షులు. ఆయన అందరి మెంబర్స్ తరఫున ఆయన వచ్చి ఓటేస్తాడా? ఓటు వేయాల్సింది గౌరవనీయులైనటువంటి పార్లమెంటు సభ్యులు ఇక్కడ కూర్చున్నారు వాళ్ళు. ఎందుకు సార్ రాజ్యాంగం అట్లా నిర్వర్తించి అట్లా ఆ ప్రక్రియను అట్లా ఎందుకు రూపొందించింది sir? One, you can't issue whip. Mahesh Kumar Goud గారు, రేవంత్ రెడ్డి గారు ఇద్దరు కలిసి కొరడా జుడిపించడానికి వీల్లేదు. There is no whip. Second, it is a secret ballot. Irrespective of the party affiliations. ఓటేసే ముందు విజ్ఞులైనటువంటి పార్లమెంటు సభ్యులందరూ ఒక నిమిషం అయితే ఆలోచిస్తారు కదా, ఎవరు సమర్థులు, ఎవరికేస్తే బాగుంటుంది అని చెప్పి. అందుకొరకు నేను ఈ బలాబలాను నేను లెక్క పెట్టలేదు. అవతల వాళ్ళకి ఎంత ఉన్నాయి, ఇవతల వాళ్ళకి ఎంత ఉన్నటువంటి సంఖ్యాబలం వైపు నేను పోలేదు. Sir please next.
Uh, sir, uh, yeah. Sir, I'm Janakiram from P T I.
ఇంకొంతసేపు అయితే ఆకలి అవుతుంది కదా sir.
Yeah, one question here, sir. Sir, uh, if I'm not wrong, you said, you know, your rival, you know, activity of your rival. Can you hear me, sir?
Sir, I'm not able to.
Here, here, sir, here.
Say louder, say louder.
Here, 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 sir, here. No. Uh, you said, you know, the activity of your rival is not to be uh, seen. Probably you are indicating that the debate is lacking. Uh, uh, can you elaborate, sir, uh, how you would have liked it to be?
Sir, every day I'm speaking to the media, speaking to friends, speaking with the newspapers.
ఒక ఆరోగ్యవంతమైన సంభాషణ జరిగేదేమో వారు కూడా ఒకవేళ మాట్లాడితే అని అనుకొని అన్నటువంటి మాట అది. వారిని ఏదో తక్కువ చేయడానికో లేకపోతే వారి మీద నేనేదో వ్యాఖ్య చేయడానికో కాదు. నేను ఈ దేశానికి ఒక ప్రామిస్ చేసిన on the very first day, this is going to be one of the most fair and decent election ever fought in the recent history of India, because there is no tutu my my. దూషణ భూషణలు లేవు. మన అభిప్రాయాలు ప్రజల ముందు ఉంచడమే. Thank you sir.
Sir, ఆ, Srinivas sir, ninety nine T V నుంచి. ఆ, ఇక్కడ ఆ, సార్, మీకు మీ అభ్యర్థిత్వం పట్ల ఆ, సామాజిక న్యాయ అంశం పదే పదే ఆ, ప్రచారం చేస్తూ ఆ, పెద్దపీట వేస్తున్నామని చెప్తున్న ఇండి కూటమి ఇక్కడ ఓబీసీకి సంబంధించి అక్కడ ఒక అభ్యర్థి నిలబడితే ఇక్కడ ఓసీ అభ్యర్థి నిలబెట్టారు అనే ఒక సామాజిక అంశాన్ని తెర మీద తెస్తున్నారు.
ఏం శ్రీనివాస్ గారు, ఏమొచ్చింది
దీని పట్ల మీరు ఎట్లా స్పందిస్తారు?
సార్? సామాజిక న్యాయం పట్ల విశ్వాసం ఉన్నవాళ్ళు, సామాజిక న్యాయం చేయాలనే కోరిక ఉన్నవాళ్ళు, సామాజిక న్యాయం రాజ్యాంగంలో ఒక ముఖ్యమైనటువంటి అంశం అనుకునే వాళ్లకు కులంతో సంబంధం లేదు సార్. నేను వెనుకబడిన తరగతి వాడిని అయితే నాకు సామాజిక న్యాయం పట్ల విశ్వాసం లేదు, రాజ్యాంగం పట్ల అంతకంటే విశ్వాసం లేదు. ఎవరు కావాలనో మీరు కోరుకోండి sir.
Sir Pratap ten T V sir, ఇక్కడ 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 ప్రతాప్ టెన్ టీవీ సార్, ఇక్కడ ఇక్కడ
ప్రతాప్ రెడ్డి టెన్ టీవీ ఏం ప్రతాప్?
ఆ, సార్ ఇప్పుడు ఈ ఓటర్కు సంబంధించి ఆధార్ విషయంలో సుప్రీంకోర్టు కూడా ఎందుకు సార్, ఇప్పుడు ప్రజాస్వామ్యానికి మెయిన్గా ఉండేదే ఓటరు, అలాంటి ఓటు విషయంలో సుప్రీంకోర్టు కూడా ఆధార్ అనుసంధానం చేయడం కానీ ఈ విషయంలో ఎందుకు ఆ, కోర్టు న్యాయస్థానాలు కూడా ఎందుకు కఠినంగా వ్యవహరించట్లేదు?
ప్రతాప్ గారు, రెండు విషయాలు. నేను సుప్రీంకోర్టు తీర్పును పూర్తిగా చూడలేదు, కానీ మీరు అన్నట్టు నాకు కూడా మనసులో అభిప్రాయం ఒక చిన్న ఎక్కడనో ఒక అనుమానం ఉంది. ఏమిటంటే ఆధార్ మాత్రమే సరిపోతుందా, ఆధార్ను కూడా తీసుకోమన్నారా అనేది నేను ఇంకా క్రిటికల్గా చదవలేదు. అందుకొరకు సుప్రీంకోర్టు తీర్పు మీద వ్యాఖ్యానం చేయాలి.
Sir, Srinivas Reddy sir, independent journalist. నిన్న ఇండిపెండెంట్ జర్నలిస్ట్ సార్, నిన్న ఢిల్లీలో నక్సల్స్ బాధితులందరూ ఏ ఒక్క ఎంపీ కూడా మీకు ఓటేయొద్దని వాళ్ళు డిమాండ్ చేశారు.
ఇండిపెండెంట్ ఛానలా?
ఢిల్లీ కాన్స్టిట్యూషన్
ఎవరు సార్? ఎవరు సార్?
నక్సల్స్ బాధితులు వాళ్ళు డిమాండ్ చేశారు. ఏందనంటే వాళ్ళు విన్నపం చేసిర్రు, ఏ ఒక్క పార్లమెంట్ సభ్యుడు కూడా మీకు ఓటు వేయొద్దు అని వాళ్ళు డిమాండ్ చేశారు. దీన్ని ఏ విధంగా చూస్తారు?
సార్ సార్ వాళ్ళ అభిప్రాయం, వాళ్ళకి అట్లా మాట్లాడేటువంటి హక్కు రాజ్యాంగం కల్పించింది. నేను ఇంకా వివరాలకు పోలేదు, దాని వెనకాల ఎవరున్నారు, ముందెవరున్నారు, అటువంటి ప్రకటన ఇప్పుడు ఎందుకు వచ్చింది అనేటువంటి చర్చలకు పోదలుచుకోలేదు. కానీ వాళ్ళ అభిప్రాయం వాళ్ళు చెప్పేటందుకు రాజ్యాంగం హక్కు కల్పించింది. ఆ హక్కును గౌరవిస్తాం మనం.
Siddhu sir Madhu R T V sir.
Sir Siddhartha from A B N sir. Sir Siddhartha from A B N sir, here sir. Sir, ఎన్నికల సమయంలో ఒక గ్రామంలో మాకు ఓటుకు రెండు వేలు మాత్రమే ఇచ్చారు, ముందటి గ్రామంలో మూడు వేలు ఇచ్చారని ఆ రెండు వేలు ఇచ్చినటువంటి గ్రామ ప్రజలు బయటకు వచ్చి నినాదాలు నిరసన తెలియజేస్తున్నటువంటి క్రమంలో అసలు ఈ ఎన్నికల వ్యవస్థను బిలీవ్ చేయొచ్చా?
సార్ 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 నాకు
దీనికి ఆల్టర్నేట్ ఏంటి?
సార్ నాకు విషయం అర్థమైంది. ప్రస్తుత సందర్భంలో మీరు అడిగిన ప్రశ్న సహేతుకం కాదు.
Sir Madhu sir R T V.
మనం మాట్లాడేది ఉపరాష్ట్రపతి రా ఎన్నిక రాజ్యాంగం గురించి మాట్లాడుతున్నాం.
Sir Madhu sir R T V.
ఆయన మూడు వేలు ఇచ్చిండు, ఆయన రెండు వేలు ఇచ్చిండా, ఈయన ముప్పై వేలు ఇచ్చిండా, ఇది ఇది నన్ను అడిగే ప్రశ్న కాదు
ఓకేనా? Last question, last question.
Sir Madhu sir R T V, మీరు ఏ పార్టీలో లేను అయినప్పటికీ కూడా కేజ్రీవాల్ నాకు మద్దతు తెలిపారు అని చెప్పేసి ఇందాక చెప్పారు, మీరు సంతోషం చెప్పారు, ఇచ్చానని చెప్పారు గ్రాటిట్యూడ్గా. సో ఇక్కడ కూడా ఏ ఇండియా కూటమిలో ఎన్డీఏ కూటమిలో లేనటువంటి పార్టీలు ఉన్నాయి. బీఆర్ఎస్ ఉంది, ఆంధ్రప్రదేశ్లో వైఎస్ఆర్సీపీ ఉంది. వాళ్ళ మద్దతు ఇప్పటికే అంటే జగన్ ఆల్రెడీ ఎన్డీఏకి మద్దతు తెలుపు, ఇక్కడ కేసీఆర్ ఇంకా మద్దతు తెలపలేదు. తెలుగు వ్యక్తిగా మీ ఇక్కడ నుంచి ఉన్నటువంటి వ్యక్తిగా ఆల్రెడీ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గతంలో అప్పీల్ చేశారు ఓపెన్గా. సో వాళ్ళ మీరేమన్నా ఇక్కడ నుంచి అప్పీల్ చేస్తారు?
సార్. ఒక విషయం చెప్తాను, మీరు మంచి ప్రశ్న అడిగారు. తెలుగువారి ఆత్మగౌరవ ప్రతీకను నేను హిమాలయ పర్వతాలు ఎక్కి అక్కడ స్థాపించొచ్చినా అని చెప్పను. నేను అంత అంత వెర్రివన వెర్రితనం లేదు, అమాయకత్వం లేదు. కానీ వారి ప్రతిష్టను, ఆత్మగౌరవాన్ని భంగపరిచే విధంగా ఇప్పటి వరకు నేను ఏ పని చేయలేదు. ఈ విషయం ఆత్మగౌరవ ప్రాతిపదికన ఏర్పడ్డటువంటి తెలుగుదేశం పార్టీ, అన్న ఎన్టీఆర్ గారు స్థాపించిన పార్టీ కదా, తెలుగువారి ఆత్మగౌరవం, that was the slogan. దాన్ని భుజాల మీద వేసుకొని మోస్తున్నటువంటి చంద్రబాబు నాయుడు గారు, వాళ్ళందరూ గత నలభై ఐదు సంవత్సరాలుగా నాకు సుపరిచితులు, మిత్రులు. వారు మాట్లాడే అవకాశం ఇస్తే వాళ్ళని కూడా అభ్యర్థిస్తా, నా అభ్యర్థిత్వాన్ని మీరు సమర్థించండి.
సార్.